Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So friends, ప్రతి ఒక్కరు కూడా మీరు Grama Ward సచివాలయానికి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి, ఎందుకంటే మొదటి నోటిఫికేషన్లో దాదాపుగా 1,34,000 ఉద్యోగాలకు గాను 22 లక్షల మంది అప్లై చేశారండి. ఆ మొదటి నోటిఫికేషన్లో ఎవరూ క్వాలిఫై కాలేదు, ఎందుకంటే క్వాలిఫైయింగ్ మార్కులు పెట్టారు. సో క్వాలిఫై కాలేదు. సో క్వాలిఫై కాలేదు కాబట్టి ఒక 15 మార్కులు అందరికీ కూడా కలిపిన తర్వాత ఆ ర్యాంకులను, ఆ వారి యొక్క మార్కులను బేస్ చేసుకుని రిజర్వేషన్ ప్రాతిపదికన ఇవ్వడం జరిగింది. మొదటి నోటిఫికేషన్లో 1,34,000 ఉద్యోగాలు ఇచ్చినా, ఆ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ ఫిల్ కాల, అది ఆ విషయం మీకు తెలుసు. ఇక రెండోది, ఎప్పుడైతే అన్ని పోస్టులు మిగిలిపోయినాయో రెండో నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులు 16,204, కానీ ఫిల్ చేసింది 19,000 పోస్టులు అండి ఫిల్ చేసింది. అదేనా? సో దయచేసి మీరు జాగ్రత్తగా, అలాగే ఈసారి ఈ సచివాలయం 3.0కి డిజిటల్ లైబ్రరీకి మీరు నిజంగా సిన్సియర్గా ప్రిపేర్ అవుతుంటే నేను చెబుతున్నానండి, దయచేసి మీరు జాగ్రత్తగా మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఆపకండి. ఓకే, మీరు ఆపకుండా చెప్పే ప్రతీదీ చేయండి. అలాగే నేను సో ఇలా సిన్సియర్గా ఖచ్చితంగా సాధించాలి. రానున్న కాలంలో ప్రస్తుతం వస్తున్నటువంటి ఈ పీరియడ్లో మనకి ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి సో ఉద్యోగితాలు అనేవి కూడా మనకి చాలా తక్కువ కనబడతా ఉన్నటువంటి నేపథ్యం. సో ఈ నోటిఫికేషన్లో ఎస్ నేను సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను సార్ అంటే అనుకుంటే, సో వెంటనే నేనైతే కనుక తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం అటు డిజిటల్ లైబ్రరీకి, so core subject practice bits, ఇటు జనరల్ స్టడీస్ నీకు బేసిక్ స్థాయి నుంచి యూపీఎస్సీ స్థాయి వరకునండి, బాగా గుర్తుపెట్టుకోండి, బేసిక్ స్థాయి నుంచి యూపీఎస్సీ స్థాయి వరకు కూడా చాలా ఎక్స్ట్రాడినరీ అద్భుతమైనటువంటి బుక్స్ అయితే కనుక నేను విడుదల చేశాను. అవన్నీ ఎలా ఉంటాయంటే మీకు ప్రాక్టీస్ కాండి. సో ఇలా మన దగ్గర మెటీరియల్ తీసుకున్న వాళ్ళని ఒక గ్రూప్ కింద ఫామ్ చేసి వాళ్ళని ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అని, సబ్జెక్ట్స్ అని ఇలాగ ప్రతిరోజు కూడా చదివిస్తూనే ఉన్నా, గైడ్ చేస్తూనే ఉన్నా, మోటివేషన్ చేస్తూ ఉన్నా. సో మీరు అసలు ఎంతవరకు చదివారు ఇలాగా నేను చెప్తున్నానండి. ఎంత ఇలాగా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఏ కోచింగ్ సెంటర్, ఏ ఫ్యాకల్టీ, ఏ డైరెక్టరు, సో ఏ యూట్యూబ్, ఏ ఆన్లైన్ క్లాసులో మీరు చూసుకోండి, తప్పలేదు, ఎక్కడా లేదండి. అలాగే మీకు ఆన్లైన్ క్లాసులు కావాలంటే ఈరోజే వెంటనే, ఈరోజు ఆల్రెడీ పాలిటీ క్లాస్ కూడా జరుగుతుందండి, చాలా ఎక్స్ట్రాడినరీ. సో మీకు ఎవరో కూడా అంతలాగా వీటిని బేస్ చేసుకుని కూడా చెప్పరు. ఆ క్లాసులు మాకు కావాలంటే ఎలాగంటే మెటీరియల్ కావాలంటే క్రింద స్క్రోలింగ్ అవుతుంది నంబర్. ఓకే, అలాగే మీకు క్లాసులు కావాలంటే జాయిన్ బటన్ ఉందండి, JOIN join button. మీరు గోల్డ్ మెంబర్గా కానీ లేదా ఎగ్జామ్ లైబ్రరీగా కానీ మీరు వెంటనే జాయిన్ అవ్వండి. చాలా ఎక్సలెంట్ అండి, నేను చెప్తున్నాను కదా. మరి సచివాలయం 3.0 అంటున్నారు, పోస్టులు ఏంటి సార్? ఇప్పుడు ఇక్కడ మనకి ప్రస్తుతం ఉన్నటువంటి సచివాలయం ఒకటి, డిజిటల్ లైబ్రరీ అండి, డిజిటల్ లైబ్రరీ. సో మనకి ఎప్పుడు కూడా చాలామందికి ఈ విషయాలు తెలుసో లేదో నాకు తెలియదు. ఎందుకంటే మనకి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% రిజర్వేషన్స్, 50% రిజర్వేషన్లు అనేవి ఉంటాయి. 50% రిజర్వేషన్లు దాటకూడదు అంటే ఉన్నటువంటి ఈ పోస్టుల్లో కనుక మీరు చూస్తే యాక్యురెన్స్గా దాదాపుగా సో ఇంచుమించుగా పోస్టులు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న ప్రస్తుతం లెక్కల ప్రకారం 21,000 పోస్టులు అండి. అంటే 21,000 పోస్టులు అంటే సో మీరు ఆలోచించండి, 10,500 పోస్టులు, 10,500 పోస్టులు రిజర్వేషన్ ప్రాతిపదికన ఇవ్వాలి. అంటే 50% అందులో SC, ST, BC, EWS, so అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్, ఇలా రిజర్వేషన్స్ ప్రాతిపదికన ఇవ్వాలి. మహిళా రిజర్వేషన్స్ ప్రాతిపదికన అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత రిమైనింగ్ అన్నీ ఓపెన్లో ఉంటాయి. సో ఇప్పుడు ఇక్కడ అడ్వాంటేజ్గా ఎవరికి ఎక్కువ ఉంటుంది ప్రతి పోస్ట్లోనూ అంటే, ఎందుకంటే నేను క్యాల్కులేషన్ చేసుకున్నాం, కావాలంటే చెక్ చేసుకోండి, మీకు వాస్తవపరమైనటువంటి ప్రతిదీ కూడా లెక్కతో సహా నేను ఇస్తాను. అదేనండి, ప్రతిదీ లెక్కతో సహా నేను ఇస్తున్నాను. సో మీరు నమ్మితే నిజంగా నమ్మి వెంటనే చక్కగా మీరు ప్రిపరేషన్ చేసుకోండి. ఇప్పటికీ మన దగ్గర డిజిటల్ లైబ్రరీకి సంబంధించి, సచివాలయాలకు సంబంధించి చాలా ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఇంతలాగా మేము ఎప్పుడు కూడా ఎవరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఇప్పుడు వాళ్ళందరూ కూడా చాలా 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 హ్యాపీ అండి. నేను చెప్తున్నా వాస్తవం చెప్తున్నా, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. సో మీరు అలా హ్యాపీగా ఫీల్ అవ్వాలని నా యొక్క ప్రగాఢమైనటువంటి సంతృప్తితో నేను చెప్తున్నాను మీకు. ఓకే, సో మీకు పోస్టులు అయితే కనుక చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ ఉందండి. ఏమంటే డిజిటల్ లైబ్రరీ నోటిఫికేషన్ లేదు సార్, రకరకాలుగా వ్యక్తులు చాలామంది చెప్తూ ఉన్నారు. ఇప్పుడు 2,000 కోట్లు ఏం ఖర్చు అయిపోయినాయి? 16 లక్షలు ఒక బిల్డింగ్ కట్టడానికి 16 లక్షలు ఏమైపోయినాయి? ఎప్పుడైనా మనం ప్రశ్నించామా? నిరుద్యోగులుగా పోటీ పరీక్ష అభ్యర్థులుగా పేర్లు చెప్పుకుంటూనే ఉన్నారు, కానీ మరి ఇన్ని వేల కోట్లు ఏమైపోయినాయి? సో ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? 3,000 లైబ్రరీల నిర్మాణం చేపట్టాము, సో ఆల్రెడీ 3,000 లైబ్రరీలు మీకు కట్టామని ఆయన చెప్తూ ఉన్నారు. మరి రిక్రూట్మెంట్లు జరిగినాయి, రిక్రూట్మెంట్ జరగలే, మేము త్వరగా తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్లో ఇవన్నీ కూడా మేము చేస్తామని చెప్తున్నారు. సచివాలయాల్లో 11 మంది అండి సిబ్బంది, 11 మంది, 10 మంది సిబ్బంది. ఒక గ్రామ సచివాలయానికి 11 మంది, వార్డు సచివాలయానికి 10 మంది సిబ్బంది. మరి దీనికి సంబంధించి కూడా అది వారే చెప్పారు, నేనేం సొంతంగా ఏం చెప్పట్లేదు కదా, మీకు అర్థమవుతుందా? ఇది నేను సొంతంగా నేనేం చెప్పట్లేదు, ఇది వారు చెప్పిందే నేను మీకు చెబుతూ ఉన్నా.
సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థులందరూ మీరు వాస్తవపరమైనటువంటి విషయాలన్నీ కూడా చక్కగా మీరు దృష్టిలో పెట్టుకోండి. అందరూ ఎవ్వరో సో ఏ విధమైనటువంటి మీరు ఇబ్బంది పడకండి, ఫస్ట్ ఎవరు ఇబ్బంది పడకండి. అదేంటండి, నేను మీ మంచి కోసం చెప్తా ఉన్నా. రత్నం సార్ అంటే చక్కగా ప్రతిదీ కూడా మాకు మంచి చెప్తాడు. ఎస్, ఉద్యోగం కావాలి. అలాగే చాలామంది యానిమల్ హస్బెండరీ లేవనుకుంటున్నారు. ఇప్పుడు యానిమల్ హస్బెండరీ బెస్ట్ ఎగ్జాంపుల్ అనంతపురం, అలాగే కర్నూలు ఉందండి. అనంతపురము, కర్నూలు. సో ఈ యానిమల్ హస్బెండరీకి సంబంధించి పూర్తిగా ఫిల్ అయినాయా మీరే అడగండి. పూర్తిగా ఫిల్ కావాలా? నేను చెప్తున్నా పూర్తిగా ఫిల్ కావాలా. సో మరి సచివాలయం ఇస్తే కనుక ఖచ్చితంగా ఇవ్వాలి. జేఎల్ఎం ఉందా, అవి కూడా ఇవ్వాలి. సో ఇవన్నీ చాలా రకరకాలుగా కాంప్లికేట్గా ఉన్నాయి. మరి సర్దుబాటు చేశారు. సర్దుబాటు అనేది మీకు ఆ రోజు కూడా నాకు గుర్తున్నంత వరకు 2023 ఆగస్టు అనుకుంటా, ఆగస్టు ఆ టైంలో, జూలై ఆగస్టు టైంలో సర్క్యులర్ వచ్చింది. ఇది టెంపరీగా సో చెయ్యండి, టెంపరీగా తీసుకోండి అని. అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే వరకు కూడా వీళ్ళని టెంపరీగా తీసుకోమన్నారు. ఇది ప్రస్తుతం జరిగినటువంటి విధానం. కాబట్టి మీరు సో చాలా త్వరగా వచ్చేస్తుందండి నోటిఫికేషన్ అయితే కనుక, చాలా చాలా త్వరగా వచ్చేస్తుంది. ఏది ఈ సచివాలయం, Grama Ward sachivalyam నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు దృష్టి పెట్టండి, దయచేసి మీరందరూ కూడా మీరు దృష్టి పెట్టండి. ఎవ్వరు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక మీరు పడకండి. వాస్తవాలు మీరు తెలుసుకోండి, గమనించండి. ఓకే, సో మీరు అలాగ గమనించలేదనుకోండి, ఎవ్వరు కూడా మనకి హెల్ప్ చేసేది ఉండదు ఈరోజు. సో చాలా చోట్ల కూడా డబ్బుని ఏం చేస్తూ ఉన్నారు వాళ్ళు, దండుకుంటూ ఉన్నారు. అంటే డబ్బుని దండుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి కానీ, సో నిరుద్యోగులకు, పోటీ పరీక్ష అభ్యర్థులకు ఈరోజు ఎవరో కూడా హెల్ప్ చేయలేనటువంటి పరిస్థితి కనపడుతుందండి. అర్థమైందా? సో కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్తున్నటువంటి ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకోండి. మానవతా దృక్పథంతో కనుక మీరు ఉంటే మనస్ఫూర్తిగా ఖచ్చితంగా మీరు సాధించాలని అనుకుంటే, సో కొంతమంది ఉంటారు నాకు వాట్సాప్లో బోల్డ్ మంది మెసేజ్లు పెడుతున్నారు, కొన్ని వేల మంది పెడుతున్నారండి మెసేజ్లు. కానీ తీరా చూస్తుంటే వాళ్ళు ఎవరి దగ్గర ఫైర్ కనపడతలే. నేను చెప్తున్నా ఫైర్ కనపడతలే అంటే ఏదో నామకే హే, ఏదో సరదాగా ఏదో ఊరికనే అడుగుదాం అన్ననే అనగ తెలుస్తుంది కదా, ఇలాగా అడుగుతున్నారు వెళ్తున్నారు, అడుగుతున్నారు వెళ్తున్నారు, అంతేగాని సిన్సియర్గా లేరండి. సిన్సియర్గా కనుక నువ్వు చదవగలిగితే, అలాగే నా దగ్గర ఉన్నటువంటి కొంతమంది ఎవరైనా సరే సిన్సియర్గా చదవాలనుకో, వేస్ట్ క్యాండిడేట్లు ముఖం మీద తిట్టేస్తాను, వాళ్ళకి తెలుసు వేస్ట్ క్యాండిడేట్లు. ఎందుకంటే నువ్వు సిన్సియర్గా చదవట్లా, చెప్పింది చేయట్లా, మాట వినట్లా, ఎందుకు ఇంకా? అదేనా? నీవు ఖచ్చితంగా సాధించాలనుకున్నప్పుడు నీ యొక్క మెంటర్ నీకు చెప్తా ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇది వాస్తవపరమైనటువంటి విషయాలండి. ఓకేనా?